మున్సిపల్ ఎన్నికల వాడివేడి జరుగుతుంది. పటాన్చెరు నియోజకవర్గంలో మున్సిపల్ ఎన్నికల హడావుడి ఇంకా మొదలైంది. అయితే ప్రస్తుతం మనం గుమ్మడిదల మున్సిపాలిటీ ప్రాంతంలో ఉన్నాం. గుమ్మడిదల మున్సిపాలిటీ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు కూడా హోరుగా జోరుగా ప్రచారం కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం మనం పదకొండు వార్డులో ఉన్నాం. పదకొండు వార్డులో నర్సింగరావు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు, అదేవిధంగా పదకొండు వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. ఆయన ఆయనకి ఈ ఎన్నికలు అనేవి చాలా ప్రతిష్టాత్మకంగా ఉన్నాయి. ఆయన ఏ విధంగా ముందుకెళ్తున్నారు, ప్రజల నుంచి ఆయనకు ఎలా రెస్పాండ్ ఉంది, ప్రభుత్వ పరంగా ఏ విధంగా ఆయన ప్రజలకు అభ్యర్థిస్తున్నారు అనే విషయంపై మనం మాట్లాడదాం. సార్ నమస్తే, ఎలా ఉన్నారు సార్? ఎలక్షన్ ఎలక్షన్ ప్రచారం ఎలా సాగుతుంది?
ఎలక్షన్ ప్రచారం బ్రహ్మాండంగా జరుగుతుంది. ఎందుకంటే గుమ్మడిదలలో కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉన్నది. పది సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండి చేయలేని పనులు కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాల్లో చేయడం మొదలుపెట్టింది. విషయాలు ఏంటంటే ప్రభుత్వ పథకాలు అనేది జనాలకు చాలా అందుతున్నాయి. రేషన్ కార్డు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, రెండు వందల యూనిట్ కరెంటు కావచ్చు, అట్లాగే ఫ్రీ బస్ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు. పది సంవత్సరాలు ఉన్న కా టీఆర్ఎస్ పార్టీ చేయలేని పని రెండు సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ చేయడం జరిగింది. ఇది ప్రజలందరూ చూస్తున్నటువంటి విషయాలు. ఎందుకంటే అందరికి తెలుసు. జనాలు అనుకుంటుంటారు, లీడర్లు అనుకుంటారు, జనాలకు తెలియదని. జనాలు అందరికీ తెలుసు. ఎందుకంటే ఏం జరుగుతుందో ప్రతి నిమిషం ప్రతి అడుగు ఎవరి చేతులైనా ఈ రోజులలో ఫోన్లు ఉన్నాయి. మనం ఏందో మాట్లాడితే రెండు నిమిషాలు రెండు సెకండ్లలో వాళ్ళకి తెలిసిపోయే మెసేజ్లు జరుగుతున్నాయి. మనం అనుకుంటుంటాం ఏ మనం చేస్తున్నాంలే మనకేం కాదు వాళ్ళు చూసేది ఉందా అనుకుంటారు కొంత లీడర్లు. కానీ ఖచ్చితంగా జనాలు చాలా స్పీడ్ అయ్యిర్రు, నాలెడ్జ్ పెరిగింది. కాబట్టి ఏదున్నా జనాలతోనే మనం జనం జనం బలం ఉంటేనే మనం ముందుకు పోగలుగుతాం. కాబట్టి మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఇంతకుముందు నేను ఇక్కడ ఎంపీటీసీ ఎంపీటీసీ నిలబడడం జరిగింది టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు. నేను ఒక అరవై ఓట్లతో ఓడిపోవడం కూడా జరిగింది. ఎందుకు ఓడిపోయినామంటే గవర్నమెంట్ టీఆర్ఎస్ ఉంది, మీరు కాంగ్రెస్ నుంచి నిలబడ్డారు ఎంపీటీసీ. డెవలప్మెంట్ కావాలంటే అధికార పార్టీ ఉంటేనే డెవలప్మెంట్ చేస్తారన్న ఉద్దేశం. ఇక్కడ నేను ఏదైతే వార్డులో పదకొండో వార్డులో నిలబడ్డానో అప్పుడు ఇదే వార్డు గ్రా ఎంపీటీసీ ఉండే నేను ఇక్కడ ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు అదే జనంకు నేను చెప్తున్నా ఒకటే మాట, గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, నేను కౌన్సిలర్గా పోటీ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరందరూ అనుకుంటే పెద్ద విషయం కాదు. మేము కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా చెప్తున్నా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఉన్న విషయాల్లో మీ అందరికీ తెలుసు, పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి పనులు అన్ని చూస్తున్నారు. మేము గిట్ట మీ అందరితో మీ అందరికీ పని చేయాలనే ఉద్దేశంతోనే ముందుకు రావడం జరిగింది. అట్లాగే మేము ఈ రోజు నుంచి మేము నాలుగు రోజుల నుంచి ఇక్కడ చాలా కష్టం చేస్తున్నాం. నాతో పాటు మాకు సహకరిస్తున్నటువంటి కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే చాలా కష్టం చేస్తున్నారు ఇక్కడ. మేము ఆషామాషి ఇక్కడ ఏంటంటే అపోజిట్ క్యాండిడేట్ ఎవరనేది మాకు సంబంధం లేదు. టీఆర్ఎస్ క్యాండిడేట్ ఎవరైనా ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము టీఆర్ఎస్ వాళ్ళు చేసినటువంటి పనులు చేయలేము, చెయ్యబోము గిట్ట. ఎందుకంటే ఆరు వందల అరవై ఐదు, ఆరు వందల అరవై ఆరు, ఆరు వందల ఇరవై ఏడు సర్వే నంబర్లు అప్పట్లో సీలింగ్ భూములు, అవి ఏం చేసిర్రో ఎట్లా చేసిర్రో తెలియదు. గేట్లు పెట్టుకుర్రు, దాన్ని కబ్జాలు చేసిర్రు, ఏదేదో చేసిర్రు. డబ్బులు సంపాదించుకోవడానికి ఎన్నో మార్గాలు ఉంటాయి. జనాలకు సంబంధించినటువంటి భూముల మీద ఏం రాజకీయ నాయకుడు పడ్డా దాన్ని భూస్థాపితం చేయడానికి పబ్లికే నిర్ణయం తీసుకుంటారు. దాన్ని ఆల్రెడీ ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. పబ్లిక్ నిర్ణయం ఏమిటో పదమూడు తారీఖు చూస్తే ఈ వార్డులో ఏం జరుగుతుంది అనేది అర్థమవుతుంది.
మీరు ప్రధానంగా కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు, వైపు మండల పార్టీ అధ్యక్షులు ఉన్నారు. ప్రజలు ఈ వార్డుకు సంబంధించి కావచ్చు, గుమ్మడిదల మున్సిపల్ ప్రాంతంలో ఎట్లాంటి సమస్యలు ఉన్నాయి? మరి మీ ప్రభుత్వం అధికారం ఉంది, వాటి పరిష్కార దిశగా మీరు ఏ విధంగా ప్రణాళికతో ఉన్నారు?
ఇప్పుడు ఈ వార్డులో ఉన్న సమస్యలు అంటే రామ్నగర్ కాలనీ ఉంది ఒకటి, దాంట్లో సీసీ రోడ్లు అడ్డం రోడ్లు లేవు. వాళ్ళ సమస్య ముందుగా చెప్పడం జరిగింది. ఇమీడియట్లీ ఫస్ట్ సీసీ రోడ్ వేయించాలి, అడ్డం రోడ్లు అన్ని సీసీ రోడ్లు వేయించాలని చెప్పారు. దానికి గవర్నమెంట్ దగ్గర మేము మాట్లాడతాం. మా ఇన్ఛార్జ్ అయిన ఆ ఇన్ఛార్జ్ అయినటువంటి సీనన్న కాట సీనన్న గారికి దృష్టికి తీసుకెళ్ళాం. ఇమీడియట్లీ గవర్నమెంట్ తీసుకు దృష్టికి తీసుకెళ్ళి పనులు చేద్దామని చెప్పడం జరిగింది. అట్లాగే మొన్న వీధి లైట్లు పోయినాయి. వీధి లైట్లు పోతే ఎంబడే మున్సిపల్ ఆఫీస్లో చెప్పినాం, ఎంబడే లైట్లు వేయించడం జరిగింది. అక్కడ కొంత నీటి సమస్య ఉంది, అది గిట్ట తీర్చడానికి మేమంతా కలిసికట్టుగా పనిచేసి ఇక్కడ మా అశోక్ అన్నుండు, ఎందుకంటే కొంచెం ఈ వార్డుకు జర బాగా గ్రిప్ ఉన్న వ్యక్తి, అటో ఇటో పరిచయాలు ఉన్న వ్యక్తి కాబట్టి ఆయనను ముందు పెట్టి మేము నడిపించడానికి సిద్ధంగా ఉన్నామని మీ అందరి తరఫున మా అశోక్ అశోక్ అన్న గిట్ట తెలుపుతున్నాం. ఏ ఉన్నా ప్రజల సమస్యలు తీర్చడానికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఎల్లప్పుడూ ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే కష్టజీవులు, కష్టాలు లేని కష్టాలున్న వారికి కష్టాలు తీర్చడానికే కాంగ్రెస్ పార్టీ ఉండడం జరుగుతుంది.
ప్రజల నుంచి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అభ్యర్థులుగా మీరు ఉన్నారు, చాలా మంది ప్రచారం చేస్తున్నారు. ఎట్లా ఉంది రెస్పాన్స్? ప్రభుత్వం వచ్చినాక ఇప్పుడు గవర్నమెంట్ ఉండి మీరు కొట్లాడుతారు, ఇంతకుముందు ప్రతిపక్షంలో ఉండి కొట్లాడారు, ఇప్పుడు గవర్నమెంట్ ఉండి కొట్లాడుతారు. ఎట్లా ఉంది అప్పటికి ఇప్పటికి?
ప్రతిపక్షం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కొట్లాడినప్పుడు జర భయం ఉండేది. గవర్నమెంట్ ఉంది, కొట్లాడడం జరుగుతుంది. కొట్లాట అనేది ఎప్పుడైనా ఉంటుంది, ఎలక్షన్ అంటేనే కొట్లాట. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి పనులను చూస్తుంటే పబ్లిక్ చాలా స్పందిస్తుర్రు. ఎందుకంటే గవర్నమెంట్ చేస్తున్నటువంటి పథకాల్లో ప్రతి ఇంటికి ఏదో ఒకటి, ప్రతి ఇంట్లో గడప గడపకు ఏదో ఒకటి చేరుతుంది జనానికి. ఖచ్చితంగా మంచిగా స్పందించడం జరుగుతుంది, మంచిగా ఉంటుందని మేము ఆశిస్తున్నాం.
మీ ప్రభుత్వం అధికారంలో ఉంది, అనేక సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతున్నాయి. ప్రజలు ఏమన్నా అసంతృప్తి ఉన్నారా? కాంగ్రెస్ పార్టీకి ఎందుకు వేయాలి ఓటు, అని ఏమన్నా అట్లా అనిపిస్తుంది?
ఇప్పటి వరకు అయితే మేము డోర్ టు డోర్ ప్రచారం జరి చేయడం జరిగింది. ఎక్కడైతే గవర్నమెంట్ పథకాలు అందుతలేవని ఎవరు అంటలేరు. ఇంకా సన్న బియ్యం గురించి అయితే చాలా చెప్పడం జరుగుతుంది జనాలు. ఇంతకుముందు ఏవైతే సన్న బియ్యం ఇస్తుంటమో ఇలా తెస్తుంటిమి, అలా రేషన్ షాప్లో మళ్ళా కిరాణా షాప్లో అమ్మేవాళ్ళం. ఈ రోజు అట్లా చేస్తలేము. ప్రతి బియ్యం గింజ తినడం జరుగుతుంది అన్నారు. ఇంకోటి, గుమ్మడిదల విలేజ్లో ఇందిరమ్మ ఇండ్లు రెండు వందల నాలుగు శాంక్షన్ అయినాయి. ఇప్పటికి డెబ్బై రెండు ఇండ్లు ఇండ్లు కట్టుకోవడం జరుగుతుంది. ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షల రూపాయలు చెందుతుంది.
ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు చెప్తున్నారు, కాంగ్రెస్ పార్టీ రెండు రెండు సంవత్సరాల అధికారంలోకి వచ్చి ప్రజలకు అన్ని మోసం చేసింది, కాంగ్రెస్ పార్టీని నమ్మొద్దని చెప్తున్నారు. నిజమా?
పది సంవత్సరాలున్న కేసీఆర్ చేసిన మోసము కాంగ్రెస్ పార్టీ మోసం అని తెలియని పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటే మోసం చేయాలంటే టీఆర్ఎస్ వ్యక్తులు చేస్తారు, టీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. చెప్పిర్రు దళితకు దళితులకు మూడు ఎకరాలు ఇస్తామన్న కేసీఆర్ ఎక్కడ దళితునికి మూడు ఎకరాలు ఇవ్వలే. అదే ఇండ్లు కట్టిస్తాను, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అన్నాడు. గుమ్మడిదల విషయానికి వస్తే గుమ్మడిదల మున్సిపాలిటీ పరిధి మొత్తంలో ఎక్కడ ఒక్క ఇల్లు కట్టిన బాపతి టీఆర్ఎస్ పార్టీ చేసిన పని లేదు. నాయకులు చెప్పడం చెప్తారు, ఏదో ఒకటి అప్పటి పూర్తికి చెప్తారు, పోతుంటారు. కానీ పని చేసేవాడిని ఎంచుకోవడానికి ప్రజలు నిర్ణయం గుర్రు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించడానికి సిద్ధంగా.
ఈ పదకొండో వార్డులో ఇద్దరు కూడా అటు బీఆర్ఎస్ కావచ్చు, ఇటు కాంగ్రెస్ కావచ్చు, మండల స్థాయికి సంబంధించిన ఒక కీలక నేతలు ఉన్నారు. ఎట్లా ఉంటుంది పోటీ?
పోటీ అనేది కాంగ్రెస్ పార్టీకి పెద్ద వ్యక్తి, మేము వ్యక్తులను చూసి పోటీ అనుకోవడం లేదు. మాకు ఉన్నదంతా ఒకటే, కాంగ్రెస్ పార్టీకి మంచి స్పందన ఉంది, మేము ఖచ్చితంగా గెలుస్తున్నామని ఆశిస్తున్నాం.
మీరు పదకొండో వార్డు ప్రజలకు ఏం సూచించదలుచుకున్నారు? ఈ పదకొండు వార్డు మిమ్మల్ని గెలిపిస్తే మీరు ఒక ప్రణాళికతో ఉంటారు, ఎట్లాంటి ప్రణాళికతో ముందుకున్నారు?
మేము ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉండి కొట్లాడుతున్నాం. మాతోనైనా పనులు చేయించడం జరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడు నాకు అపోజిషన్ ఉన్న క్యాండిడేట్ మొన్నటి వరకు జెడ్పీటీసీ చేసిండు, ఇక్కడ ఏం పనులు చేసిండు ఏం చేసిండు అనేది జనాలందరికీ తెలుసు. జనాలే నిర్ణయం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే జనాలందరికీ ఏమనుకుంటూ తెలిసిపోయింది, మొన్నటి వరకు ఐదు సంవత్సరాలు జెడ్పీటీసీ ఊర్రు, పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ ఉంది, ఏం పనులు ఇక్కడ చేసిర్రు చేయలేదని జనాలందరికీ అర్థమైంది. దానికి నిర్ణయం తీసుకోవడానికి పబ్లిక్ ఆల్రెడీ డిసైడ్ అయి ఉన్నారు.
చివరగా చెప్పండి, పదకొండో వార్డు ప్రజలకు, మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రాంతం ప్రజలకు, గుమ్మడిద ప్రజలకు ఎలాంటి సూచన చేయదలుచుకున్నారు?
మేమిప్పుడు మున్సిపల్లో ఉన్న ఇరవై రెండు వార్డులకు ఉన్న కౌన్సిలర్లు అందరి తరపున నేను చెప్తున్నా ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ నిలబెట్టినటువంటి అభ్యర్థులకు కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు కోటి ఓటేసి గెలిపిస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా మేము చైర్మన్ సీట్లో కూర్చోవడం కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా సీట్లో కూర్చోబెట్టడానికి పబ్లిక్ అంతా డిసైడ్ అయి ఉన్నారు. ఖచ్చితంగా గవర్నమెంట్ ఉంది కాబట్టి మనమందరం ఐక్యతగా ఉండి మూడు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఇంకా అధికారంలో ఉంది, రెండే సంవత్సరాలు అయింది. పనులు కావాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి, అది మనకు అవసరం ఉన్న పనులన్నీ చేయించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతూ చేతులు వచ్చి దండం చేస్తాను.
ఇది గుమ్మడిదల ప్రాంతంలో పదకొండవ వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరసింహరావు చెప్తున్నారు. ప్రభుత్వం అధికారంలో ఉంది, ప్రజలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలపై గుర్తించండి. ప్రజలకు ఇంకా డెవలప్మెంట్ చేయాలంటే అధికారంలో ఉన్న అభ్యర్థికే గెలిపిస్తే ఇంకా డెవలప్మెంట్ బాగా జరుగుతుంది, ప్రజా సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్తున్నారు. ఇతర ప్రతిపక్ష పార్టీలకు సంబంధించి మాయమాటలు నమ్మకుండా ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసే భావం గెలిపించి ప్రజలు తమ డెవలప్మెంట్ కోరుకోవాలని కూడా చెప్తున్నారు. కెమెరామెన్ తులసితో ఆసిఫ్, jet news, గుమ్మడిదల.